సార్, మరి రాప్తాడులో జరిగిన ప్రెస్ మీట్లో జగన్ మాట్లాడుతూ పోలీసులను గుడ్డలు ఊడదీసి నిలబెడతా అని ఒక వ్యాఖ్యాన్ని అందించారు. మరి దానిపై మీ స్పందన ఏంటి?
ఒకటండి, పోలీస్ వ్యవస్థ అనేది ఒక భిన్నమైనటువంటి వ్యవస్థ. ప్రజలను రక్షించడం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఏర్పడినటువంటి ఒక వ్యవస్థ అది. ఆ వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు కామన్ మ్యాన్ అటువంటి వ్యాఖ్యలు చేస్తే పోలీసులు ఊరుకుంటారా? ఊరుకోరు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఎందుకు ఊరుకున్నారు? బాబీ తప్పు చేసినా ఒకటే, జగన్ తప్పు చేసినా ఒకటే అనే చట్టం వస్తే సామాన్యుల నుండి కూడా హర్షం వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందంటే, అతను పోలీస్ వ్యవస్థ మీద గుడ్డలు ఊడదీసి తంతాననే మాట చాలా అబ్యూజ్డ్ వర్డ్ అది. ఎందుకు అబ్యూజ్డ్ వర్డ్ అంటే, మనల్ని రక్షించేది, మనల్ని భక్షించేది, అతను యాత్ర చేయాలన్న కాపాడేది, ఆయన వెనకాల ఉన్న గన్మెన్లతో సహా అంత పోలీస్ వ్యవస్థే కదా. అటువంటి పోలీస్ వ్యవస్థ మీద ఏ విధంగా అటువంటి వ్యాఖ్యలు చేస్తారు? దీని మీద ఖచ్చితంగా గౌరవ ఈ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం దాని మీద విచారణ చేసి అది తప్పని తేలితే కనుక అతన్ని అదుపులోకి తీసుకోవాలి.
సార్.